For advertisement call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
Co-living ఈ పదం చాలా అరుదుగా వింటుంటాం. కానీ ఇప్పుడు ఈ కో లివింగ్ కల్చర్ hyderabad నగరంలో షరామామూలుగా మారింది. పెళ్లి కాకుండానే రిలేషన్షిప్లో అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఒకే hostel లేదా ఫ్లాట్ తీసుకొని ఉండడాన్ని కో లివింగ్ అంటారు. మన సంస్కృతి సాంప్రదాయాలకు కాస్త భిన్నంగా అనిపించినా ప్రస్తుతం ఈ కో లివింగ్ కల్చర్ ట్రెండ్గా మారింది. అసలు ఈ కో లివింగ్ హాస్టల్స్కు ఎలాంటి అనుమతులుంటాయి, వాటి పర్యవేక్షణ ఎవరిది అనే అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. hyderabad నగరంలో కోలివింగ్ హాస్టళ్లు రోజు రోజుకి పెరుగుతున్నాయి. అమీర్పేట్, ఎస్ఆర్ నగర్, మాదాపూర్, గచ్చిబౌలి, కేపీహెచ్బి, రాయదుర్గం వంటి ఏరియాల్లో ఈ కోలివింగ్ కల్చర్ కాస్త ఎక్కువగా కనపడుతుంది. బాంబే, ఢిల్లీ, కలకత్తా, బెంగళూరు వంటి రాష్ట్రాల్లో ఈ తరహా లివింగ్ స్టైల్ ఉండేది. క్రమేపీ అది తెలుగు రాష్ట్రాలకు సైతం పాకింది. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఇద్దరు మేజర్లు కలిసి ఉండడంలో లీగల్గా ఎలాంటి తప్పు లేదని చెప్తున్నా ఈ కోలివింగ్ రిలేషన్స్ ద్వారా కొన్ని అబ్యూస్, క్రైమ్స్కు దారితీసే అవకాశాలు కూడా లేకపోలేదు. కోలివింగ్ అంటూ యువత పెడదోవ పడుతున్నారని అంటున్నారు సామాజికవేత్తలు. ఇతర రాష్ట్రాల్లో ఉన్న కల్చర్ను hyderabad కు సైతం తీసుకొచ్చారని, అమ్మాయిలు అబ్బాయిలు ఒకే రూమ్లో ఉన్నంతసేపు ఎలాంటి సమస్యలు ఉండవు, కానీ వారి మధ్య మనస్పర్ధలు వచ్చినప్పుడు ఇద్దరూ కలిసి ఉన్న ఫోటోలు, వీడియోలతో బెదిరింపులకు దిగడం వంటి ఘటనలు సైతం తెరపైకొస్తున్నాయని అంటున్నారు. తల్లిదండ్రులకు తెలియకుండా యువత ఇలాంటి కోలివింగ్ రిలేషన్స్లో ఉంటున్నారని, అది మంచిది కాదని అంటున్నారు సామాజికవేత్తలు. కోలివింగ్ hostel hyderabad నగరంలో పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయని, సాధారణమైన హాస్టల్స్కు ఎలాంటి అనుమతులు, నిబంధనలు ఉంటాయో వీటికి కూడా అవే వర్తిస్తాయని అంటున్నారు న్యాయ నిపుణులు. పిల్లల కదలికలపై పేరెంట్స్ కూడా ఓ కన్నేయాలని సజెస్ట్ చేస్తున్నారు. కోలివింగ్ కల్చర్ ప్రస్తుతం నగరంలో చర్చనీయాంశంగా మారింది. కోలివింగ్ కల్చర్ను కొందరు సమర్థిస్తే మరికొందరు మాత్రం తస్మాత్ జాగ్రత్త అంటూ హెచ్చరిస్తున్నారు.